హాయ్ ఫ్రెండ్స్, రోడ్డు మీద పోతా ఉంటే నాకు ఒక చిన్న బుడ్డి తాబేలు అయితే కనిపించింది. దాన్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దాన్ని అయితే పట్టుకొని పోయి ఒక పక్కనే ఒక చెరువు అయితే ఉంది, గుంట. ఆ గుంటలో అయితే వదులుతాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చిన్న తాబేలు ఎంత చిన్నదిగా ఉందో. దాన్ని అయితే తీసుకుని వెళ్ళి మనం ఇప్పుడు చెరువులో అయితే గుంటలో అయితే వదలబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ గుంటలోనే అయితే వదిలిపోతున్నాం దాన్ని అయితే ఇప్పుడు పట్టుకొని. నేనైతే ఎప్పుడు పట్టుకోలేదు తాబేలుని, ఇప్పుడైతే పట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదైతే వెళ్ళిపోతా ఉంది. అదిగో కనిపిస్తుంది కదా మీకు. దాన్ని అయితే ఇప్పుడు పట్టుకోవాలా. ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్, అసలు దొరకట్లేదు అది. ఫైనల్గా అయితే పట్టుకున్నాను. చూడండి ఎట్టుందో, వెళ్ళిపోవాలని ట్రై చేస్తూ ఉంది. ఇదిగో చూడండి, దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళేసి చెరువులో అయితే వదిలేస్తాము. ఇలాగే మీరు కూడా ఎప్పుడైనా తాబేలు దొరికితే ఇట్లా చెరువులో వదిలింటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. వదిలేస్తా ఉన్నాను, ఎట్లా పోతుందో చూద్దాం ఒకసారి. ఓ భలే ఈత కొడతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. నీళ్ళల్లో వదిలినాక దాని ఆనందం చూడండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే తాబేలను అయితే వదిలేసాం, అదైతే వెళ్ళిపోయింది హ్యాపీగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay bye.